ఎడబాపుకునేది నీవే, ఎడబాటు చేసుకునేది నీవే. నీకు దేవుడు ఎడబాటుకు ఎప్పుడు ఉండలేడు. ఆయన స్వాస్యం ఎప్పుడు నిన్ను అంటు కట్టుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆయన స్వాస్యానికి నువ్వు ఎప్పుడు చేరువైపోతావో నువ్వు ఒక్క క్షణం ఎడబాటు కొరకు ఇష్టపడవు. ఇప్పుడు క్షణం క్షణం ఎడబాటు జరుగుతున్నా జీవితాలు గడిచిపోతున్నాయి తప్ప మార్పు అనేది మాత్రం మనసులో రాయడం మానవుడు సిద్ధపాటు కలిగి ఉండలేకపోతున్నాడు. అది ఎప్పుడు నీ జీవితంలో నీకు నువ్వు తీసుకునే ప్రయత్నం చేయగలుగుతావు. అన్ని విధాలుగా దేవుడు నీ పక్షాన ఉన్నాడని నీకు అర్థమవుతుంది. ఎప్పుడో తెలుసా? నీవు దేవుని సన్నిధిలో నిజంగా ఆయనతో సహవాసం చేస్తే ఇవన్నీ నీకు ఆయన తెలియపరుస్తాడు. నేను ఎప్పుడో ఒక మాట చెబుతాను, ఒక విశ్వాసి కెపాసిటీ అందరి ముందు బయటపడ తెలుసా? మరుగున తన కెపాసిటీ తనకు తెలిసి ఎంత చేయగలడు.